idi Dandha bhai, Dandha ఇది.
అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మనం బోయినపల్లికి అయితే రాలే, ఈరోజు పటాన్చెరుకి అయితే వచ్చినాం. ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ పటాన్చెరు రావాల్సి వచ్చింది. ఇక్కడ కొన్ని మాల్ కొంచెం ఉంటుంది, రేట్లు అయితే బాగానే ఎక్కువ ఉంటాయి. చూస్తున్నా ఏమేద్దామా అని. ఆల్రెడీ నిన్న మనకి మాల్ పైసలు రావాలి, కొన్ని కొంచెం మాల్ మిగిలింది. ఇంకో ఇదే పటాన్చెరు మార్కెట్, చాలా పెద్ద ఉంటుంది కానీ మాల్ అయితే అంత ఏముండదు. రేట్లు మాత్రం బాగా చెప్తారు, దండే పెంచేస్తారు. ఇక్కడ జస్ట్ ఒక 2 ఐటెంలు వేసుకొని వచ్చినా కాకపోతే ఆ 2 ఐటెంలు కూడా మనకు రేట్లు పడనిస్తలేవు. ఆలుగడ్డ మిర్చి వేద్దామంటే బాగానే రేట్లు చెప్తున్నారు. చూద్దాం, రేట్లు పడితే వేద్దాం, లేదంటే లేదు, ఇంటికి వెళ్ళిపోవాడే. అలా నిన్నటిదే అమ్ముకోవాలి. మిర్చి ఏం ధరనేమో అని. ఏం ధర మిర్చి? మిర్చి ఏం ధర? ఏ 30? ఇవాళ పటాన్చెరు మార్కెట్కి ఎందుకు వచ్చినామంటే మనకి బోయినపల్లి పోతుంటే డీజిల్ ఖర్చులు చాలట్లే. ప్లస్ ఏంటంటే ఈరోజు ఎవరు రావట్లే. ఇంకోటి మనకి డీజిల్ ఖర్చులు చాలా ఎక్కువైపోతున్నాయి కాబట్టి ఈరోజు పటాన్చెరుకు వచ్చినాం. ఇట్లా మనము ఆలుగడ్డ ఏ మరి తొందరగా ఈడ ఆలుగడ్డ 3 సంచులు వేసినాం అనమాట. 20 కాడికి 3 సంచులు వేసినాం. మనకు బరాబర్ 2990 రూపాయలు, 10 రూపాయల దాకా 3000 అయింది 3 సంచులకి. ప్లస్ కిరాయిలు ఒక 300 అనుకుంటే 3300 అనమాట. నిన్నటిది మనకి ఇంకా మాల్ పైసలకి ఇంకా బాగానే రావాలి, ఒక 500 దాకా రావాలన్నా 150 రావాలి. నిన్న మాల్ పైసలకి 150 రావాలి. ప్లస్ ఈరోజు 3300 రావాలి, అంటే 3450 రూపాయలు రావాలి అసలుకి. మిగతావి మన ప్రాఫిట్ అనమాట. 3450 తర్వాత ఎన్ని వచ్చినా అవి మన ప్రాఫిట్ అనమాట. నిన్నటిది ఇవాళది 2 రోజులు ప్రాఫిట్ పడాలి ఈరోజు. నిన్నటిది మన దగ్గర దొండకాయ ఉంది, చిక్కుడుకాయ ఉంది. చిక్కుడుకాయకు ఒక దండం పెట్టాలి, ఎందుకంటే అది ఎప్పుడు వేసినా అది హ్యాండ్ ఇస్తూనే ఉంది కాబట్టి అవి అమ్ముకుందాం. ఈరోజు 3 ఐటెంలు అయితే ఉన్నాయి మన దగ్గర. నిన్నటి దొండకాయ అట్లనే ఉంది, చిక్కుడుకాయ కూడా అట్లనే ఉంది. ఈరోజు ఆలుగడ్డ, మొత్తం 3 ఐటెంలు.
ఇంకా అమ్ముకుందాం ఈరోజు ఎన్ని వస్తాయో. ఇప్పుడు డైరెక్ట్ ఇప్పుడు మాలైతే బండ్లే చేసినాం, బాబాయ్ వేస్తున్నాడు 2-3 ఐటెంలు. మనం వాళ్ళు డైరెక్ట్ మనం మార్కెట్లో పోయి కప్పేద్దాం ఈరోజు. మార్కెట్లో కప్పేసి 3 గంటలకి అట్లా పోదాం, ఎందుకంటే ఎండ చాలా కొడుతుంది. గిరాకీ అయితే ఇప్పుడు కాదు, సాయంత్రం అవుతుంది గిరాకీ. పబ్లిక్ కూడా మధ్యాహ్నం నుంచి అయితే అసలు వస్తలేరు, సాయంత్రం 6, 5 తర్వాత నుంచి వస్తున్నారు. కాబట్టి ఇప్పుడు డైరెక్ట్ సంగారెడ్డికి పోయి మన షాప్ దగ్గర బండి పెట్టేసి కప్పేసి వచ్చేద్దాం. టైం అయితే ఎంత, 5:05 అవుతుంది. దుకాణం అయితే సెట్ చేసేసినాం. ఇది మన ఆలుగడ్డ 3 సంచులు తెచ్చినాం ఆలుగడ్డ. ఇవాళ మొత్తం ఆలుగడ్డకి 3000 అయింది. ఇగో ఇది నిన్నటి దొండకాయ, కొంచెం కాకరకాయ మిగిలింది. చిక్కుడుకాయ మాత్రం అట్లనే ఉంది. దీనికి దండం పెట్టాలి, దండం అమ్మ తల్లి. ఆలు 40 రూపాయలు కిలో అన్న. దొండకాయలు ఇలా కుప్పలు పెట్టేసినాం, అయినా అని పోతలేదు బొంగు. చిక్కుడుకాయకి దండం పెట్టినా ఇది పోయేటట్లేదు. ఇంకా దీన్ని ఇంకోసారి జన్మలేదు. ఇంకా ఇది వేసిన ప్రతిసారి మోసం చేస్తుంది. ఆలుగడ్డ ఇంత మిలిగింది, 3 సంచులు వేస్తే ఇది ఒక సగం సంచి పైన ఉంటుంది అంతే. ఇంకో అది ఖరాబ్ ఆలుగడ్డ. ఇది మార్కెట్ సిచ్యువేషన్ అయిపోయింది, మొత్తం మొగ్గుసింది. మనం ఎట్టకేలకి ప్రాఫిట్ అయితే వచ్చిందనమాట మనకు. నిన్న మాల్ పైసలకి ఒక 150 రూపాయలు తక్కువ వచ్చినాయి కదా. ఇంకా ఈరోజు మనం 3300 వేసినాం, ప్లస్ నిన్న అది 150 రావాలి, 3400 రాగా మనకు 1000 అయితే వచ్చినాయి ప్రాఫిట్. ఇంకా 1000 అంటే ఈ చిల్లర కొన్ని వచ్చినాయి, ఫోన్లో ఒక 50 రూపీస్ 80 రూపీస్ పడ్డాయి అంతే. మనకి ఎటు తిరిగి 1000 అయితే వచ్చినాయి. 2 డేస్కి కలిపి 1000 వచ్చినట్టు లెక్క. ఎందుకంటే నేను ఏం రాలేదు కాబట్టి, నేను నమ్మినాం కదా, నిన్న కష్టం చేసినాం కానీ ఫలితం అయితే రాలేదు కాబట్టి నిన్న ఈరోజు కలిపి మనకు 1000 రూపీస్ అయితే వచ్చినాయి. అది సంత. ఇంకా గురువారం మార్కెట్ చేస్తే గట్లనే ఉంటుంది పని. ఇది మనకు వచ్చిన ప్రాఫిట్. ఇంకా మనకి ఆలుగడ్డ మిలిగింది, ఆలుగడ్డ ఒక సగం సంచి మిలిగింది. చిక్కుడుకాయకైతే ఒక దండం పెట్టాలి, దాన్ని ఇంకోసారి అయితే అసలు జన్మలు కూడా వేయాలి చిక్కుడుకాయని. ఇంకా చూడాలి. ఆలుగడ్డ ఒక సగం సంచి మిలిగింది, ఈ 1000 రూపాయలు రాంగా ప్లస్ చిక్కుడుకాయ. ఒక బ్రో కామెంట్ చేసిండు, అది చిక్కుడుకాయ కాదు బ్రో గోకరకాయ అని చెప్పేసి. మేము చిక్కుడుకాయ అని అంటాం బ్రో, గోకరకాయ అని అంటాము, చిక్కుడుకాయ అని కూడా అంటాము. అదే చిక్కుడుకాయని అయితే కొంచెం మిగిలింది, చిక్కుడుకాయ కొంచెం, ఆలుగడ్డ కొంచెం, దొండకాయ కూడా కొంచెం ఉంది. ఇంకా ఇది మనకు వచ్చిన ప్రాఫిట్. ప్లస్ ఏంటంటే రేపు బోయినపల్లి మార్కెట్కి అయితే పోతున్నాం. ఈరోజు బోయినపల్లి మార్కెట్ అయితే పోలే, ఎందుకంటే ఈరోజు మీకు చెప్పినా కదా స్టార్టింగ్లోనే, ఈరోజు కొంచెం డీజిల్ అవన్నీ ఆ రీజన్స్ వల్ల మనం బోయినపల్లి మార్కెట్ అయితే పోలేం. రేపు మనం బోయినపల్లికి అయితే పోతాం. రేపు చాలామంది వస్తారు మన బండిలా, కాబట్టి మనకు అన్నీ సెట్ అవుతాయి. రేపైతే వెళ్తున్నాం. వీడియో నచ్చితే అందరూ కొంచెం చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, కామెంట్స్ కూడా చేస్తలేరు. చేయండి కొద్దిగా, వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్స్ కూడా చేయండి.